రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉంది. దీనికి ప్రధాన కారణం పంటలు నాటుకునేటువంటి ఈ దశలో రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా, యూరియా కొరతను కృత్రిమంగా సృష్టించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిరంకుశ వైఖరి అనేటువంటిది చాలా తీవ్రమైనటువంటి తప్పిదంగా మేము భావిస్తా ఉన్నాం. ఏదేమైనా రాష్ట్రంలో యూరియా కొరతకు సబ్సిడీ రూపేణా ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందించాల్సి ఉండగా కేవలం ముప్పై వేల కోట్ల రూపాయలు మాత్రం విధిల్చి రాష్ట్రంలో యూరియా కొరతకు మేము సబ్సిడీ ఇస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి విషయంగా మేము అభిప్రాయపడతా ఉన్నాం. అదే సందర్భంలో రాష్ట్రంలో ఉండేటువంటి మంత్రులు, ముఖ్యమంత్రితో సహా రాష్ట్రంలో ఎటువంటి యూరియా కొరత లేదని చెప్పేసి డంకాలు పలుకుతా ఉన్నారు. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలోకి వచ్చేసరికి రైతులకు ఏమాత్రం యూరియా దొరకనటువంటి నేపథ్యంలో ఒక కట్ట రెండు కట్టల యూరియా కావాలన్నా కూడా రైతులు షాపుల ముందు పడిగాపులు కాసేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. రైతు సేవా కేంద్రాల ద్వారా, సొసైటీల ద్వారా అందించాల్సినటువంటి యూరియాను బ్లాక్ మార్కెట్లకు తరలించడం ద్వారానే ఈ విధమైనటువంటి కృత్రిమ కొరత ఏర్పడతా ఉందని చెప్పేసి మేము అభిప్రాయపడతా ఉన్నాం. అదే నేపథ్యంలో కార్పొరేట్ సంస్థలకు సంబంధించినటువంటి నానో యూరియాను ప్రమోట్ చేసేటువంటి ఉద్దేశంలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా తగినంత మేరకు యూరియా దిగుమతులు చేసుకోలేదని చెప్పేసి అభిప్రాయపడతాను. ఇటువంటి కర్షక వ్యతిరేక విధానాలను భారత కమ్యూనిస్టు పార్టీగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పంటలు నాట్లు పోసి నాట్లు చేతికొచ్చి రేపో ఎల్లుండో నాట్లు వేయాల్సినటువంటి పరిస్థితులు ఉండగా యూరియా కొరత ఉండడం అనేటువంటిది సరికాదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రైతుల వైపున ఆలోచన చేసి రైతుల ఓట్లతో గద్దెనెక్కినటువంటి మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయ లోపం మూలంగా ఇక్కడ రాష్ట్రంలో రైతాంగాన్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రైతు వ్యతిరేక విధానాలను మేము వ్యతిరేకిస్తా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. ఈ రైతు వ్యతిరేక విధానాలను విడనాడి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తగినంత మోతాదులో యూరియాను దిగుమతి చేసుకుని రైతాంగాన్ని ఈ సంక్షోభం నుంచి కాపాడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.